హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో చికెన్ దమ్ బిర్యాని చేసి చూపిస్తానండి. చూడండి, ముందుగా నేను అలా ఒక హాఫ్ కిలో చికెన్ తెచ్చి పెట్టుకున్నాను. ఇది శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్నానండి నేను. తగినంత సాల్టు, తగినంత కారం, కొద్దిగా పసుపు, ధనియాల జీలకర్ర పొడి అండి ఇది, బిర్యానీ మసాలా, బిర్యానీ దినుసులు అన్నీ, బిర్యానీ ఆకు, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొద్దిగా కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, కొంచెం పెరుగు, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. నేను ఉల్లిగడ్డ వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అది వేసుకున్నాను. ఒక నిమ్మ చెక్క నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కదండి, అందుకని తక్కువ వేసుకున్నాను అన్నీని. చిన్న బాగా కలిపి పెట్టుకోలేదు అంతానే. ఇలా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి దీన్ని. చిన్న బియ్యం కూడా ఇలా శుభ్రం కడిగి తెచ్చుకున్నాను. ఇవి కూడా ఒక అరగంట పక్కన నానబెట్టుకోవాలండి ఇలాగా. ఇప్పుడు స్టవ్ పైన మరో పక్కనే నేను గిన్నెతో నీళ్ళు పెట్టుకుని అందులో బిర్యానీ దినుసులు వేసుకున్నానండి. కొద్దిగా మళ్ళీ కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలండి, ఇందులో సరిపడగా సాల్ట్ వేసుకోవాలి రైస్కి. కొద్దిగా ఆయిల్, కొద్దిగా నిమ్మ చెక్క కూడా పిండుకుంటున్నానండి. నీళ్ళు మసిలించుకోవాలి. చిన్నలా మసిలింది కదా, ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి నేను. రెండు పచ్చిమిర్చి. ఇప్పుడు రైస్ కూడా వేసుకోవాలండి. ఎక్కువసేపు నానితే రైస్ పుల్లలు పుల్లలా బాగా వస్తానండి. ఎక్కువసేపు నానబెట్టుకుంటున్నాను, అరగంట పైనే నానబెట్టాను నేను. మరో పక్కనే ఇంకొక గిన్నె పెట్టుకున్నానండి. పెట్టి కొద్దిగా ఆయిల్ వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక వేయలేదండి నేను, అందుకు ఇప్పుడు వేస్తున్నాను. నేను రైస్ కూడా అరకిలోవే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకోవాలి చికెను. పక్కనే రైస్ అయిపోతుంది కదండి, సగం ఉడికితే సరిపోద్ది రైస్. ఇలా వేసుకుని కొంచెం మూత పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఎక్కువేం మగ్గవసరం లేదండి చికెను. చూడండి, మనకి ఇలాగ రైస్ పట్టుకుంటే తెలిసిపోద్ది సగం ఉడికితేనే. ఇందులో వేసి నేను తీసేసుకోవచ్చండి. ఇప్పుడు బిర్యానీ సామాన్లు పక్కకు పడేసుకోవచ్చు. చూడండి, ఐదు నిమిషాలకి ఇలా అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం పక్కన రైస్ అయిపోయింది కదండి, సగం ఉడికింది కదా, ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలాగనే వేసుకోవచ్చు, లేదు మేము ముందే అన్నం ఇలా వంచేసి పెట్టుకుని వేసుకున్నా బాగానే ఉంటుందండి. కానీ ఇలా గంజి తీసేసుకుంటే కొంచెం మంచిగా ఉడుకుతుంది. సగమే బాయిల్ అయింది కదండి రైస్. మొత్తం అంతా వేసి ఇలాగ అంతా సర్దుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను పైన మళ్ళీని. మళ్ళీ కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నానండి. వేయించుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను కొన్ని పైన.
ఇవన్నీ వేసి నేను కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ వేసానండి పాల్లో కలిపి. మామూలుగా కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా వేసాను. రెండు వేసి మూత పెట్టేసానండి. పైన బరువు కానీ ఇది పెట్టాను నేను. దా చుట్టెంపులో మనం మైదా పిండి అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి ఒక రెండు నిమిషాలు ఐలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టేసుకోవచ్చు పది నిమిషాలు. చూడండి, తర్వాత రైస్ రెడీ అయిపోయింది. ఆపిన వెంటనే తీయకూడదండి, ఒక పది నిమిషాలు అట్టు పెట్టి తీసుకోవాలి. చూడండి, మనకు మంచిగా బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, పొడి పొడిగా వచ్చింది కదా మంచిగానే. ప్లేట్లో పెట్టుకుంటున్నానండి. చూడండి, మనకి చికెన్ పీస్ కూడా మంచిగా ఉడికిపోయింది మెత్తగానే. చికెన్ బిర్యానీ ఇలా చాలా బాగుంటుంది టేస్ట్. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.